హాయ్ అండి, నమస్తే. Welcome to our channel easy kitchen tips. ఈరోజు మన టిప్స్ అయితే మనం రోజు ఇంట్లో చాలా కష్టపడి చేసే పనుల్లో ఈ గిన్నెలు కడగటం, కుకింగ్ చేసినవి అవి కడుగుతూనే ఉంటాం కదా. అయితే వాటన్నిటిని కడగటానికి క్లీనింగ్ కోసం మనం చాలా కాస్ట్ పెట్టి కొన్న లిక్విడ్ సోపులు అవి వాడుతూ ఉంటాము. అలా అవసరం లేకుండా మనకి రోజు టీ అయితే పెట్టుకుంటాం కదండి, ఇంట్లో టీ అందరూ మరిగిస్తాం కదా. అయితే ఆ టీని ఫిల్టర్ చేసిన తర్వాత ఆ టీ ఫిల్టర్లో ఉన్న టీ పొడిని మనం వేస్ట్గా పడేయకుండా కొద్దిగా నీళ్లు పోసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒకటి రెండు సార్లు కడిగేయండి. దాంట్లో కొంచెం పాలు, షుగర్ అవి వేస్తాం కదా, అవన్నీ వదిలిచ్చేసేయాలన్నమాట. జస్ట్ ఆ టీ పొడినే మాత్రం ఫిల్టర్ చేసి దాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని దీనికి మళ్ళీ ఇప్పుడు మనం కొంచెం వంట సోడా ఉంటుంది కదా, దాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా యాడ్ చేయండి. అలాగే లిక్విడ్ సోపు నేను డైల్యూట్ చేసింది వేస్తున్నాను. జస్ట్ ఒక్క స్పూన్ అంతా వేసుకోవాలంటే మనం కాన్సన్ట్రేటెడే వేస్తే, వాటర్ కలపంది వేస్తే కనుక ఒక్క పావు టీ స్పూన్, రెండు మూడు డ్రాప్స్ అయితే సరిపోతుంది. అలా వేసుకోవచ్చు అనమాట. కలిపేసి అవన్నీ పక్కన ఉంచండి. ఇప్పుడు మనకి ఇంట్లో ఉండే ఇలాంటి గ్లాసు బాటిల్స్ కానివ్వండి, జార్స్, లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఏవైనా మసాలా పొడులు అవి వేసి పెట్టుకున్నవి మనకి అంత బాగా జిడ్డు పట్టేసి ఉంటాయి కదా, స్టీల్ డబ్బాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వాటిని కడిగేటప్పుడు చాలా డీప్గా క్లీన్ చేస్తుంది. అస్సలు కష్టపడకుండా వేడి నీళ్ళు కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా క్లీన్ చేస్తుంది అనమాట. టీ పొడితో కడగటం వల్ల మనం ఒక నిమిషం ఇది అప్లై చేసి నాననివ్వాలి. వన్ మినిట్ అలా పక్కన ఉంచేసేయండి. తర్వాత మనకి స్మూత్గా ఉన్న స్క్రబ్బర్ కానీ స్పాంజ్ కానీ తీసుకొని ఇలా అదే టీ పొడిని అద్దుకుంటూ మనం ఇలా తోమేసిస్తే బాటిల్స్ అయితే చాలా గ్లాస్వి లేదంటే ప్లాస్టిక్వి ఇవి కూడా చాలా సూపర్గా తళతళ మెరుస్తూ వస్తాయన్నమాట. చూడండి ఎంత చమక్మని వస్తున్నాయో. అసలు మీకు వేడి నీళ్ళు వాడే పని ఉండదు, వెనిగరు, నిమ్మరసం ఇలాంటివి వాడే అవసరమే ఉండదన్నమాట. ఇలాగే ప్లాస్టిక్ డబ్బాలు కూడా మనకి గీతలు పడకుండానే చాలా చక్కగా తోమేసేయచ్చు అనమాట. మనం నొక్కి పెట్టి చేతులు నొప్పి వచ్చేలా రుద్ది కడిగే పనే ఉండదు. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయినాయో. ఇలాగ ట్రై చేయొచ్చు. అలాగే మనకి రోజు తినే ప్లేట్స్ కానివ్వండి, రోజు మనం గిన్నెలు వంటకి వాడేటివి, నాన్ వెజ్ వండినవి, లేదంటే నాన్ వెజ్ తిన్న ప్లేట్స్, ఎగ్ కలిపిన బౌల్స్, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ స్మెల్ వస్తాయి కడిగిన తర్వాత కూడా. వాటన్నిటికీ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుద్ది అనమాట. అలాగే మనకి లంచ్ బాక్సులు కూడా కడిగిన తర్వాత కూడా స్మెల్ వస్తాయి. మసాలా కర్రీస్ అవి పట్టుకెళ్తే ఆ వాసన అంతా వస్తుంది. కడిగిన తర్వాత కూడా అవన్నీ కూడా డీప్గా క్లీన్ చేస్తుందండి. ఇలాగ టీ పొడి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఈ రకంగా మీరు చేసి చూడండి. మీకు సోప్ కూడా ఎక్కువ ఖర్చు ఏమీ అవ్వదు. రెండు స్పూన్లు, వన్ స్పూన్ అలా వాడేది సింకెడు గిన్నెలకి జస్ట్ ఒక పావు టీ స్పూన్తో అయిపోతుంది అనమాట. మీకు ఖర్చు కూడా తగ్గిద్ది సోపు అవిను. అయితే ఇలా తోమిన తర్వాత కడిగి చూపిస్తున్నాను చూడండి, మీకు ఎంత తళతళ మెరుస్తూ చమక్మని ఎంత బాగా కనిపిస్తాయో చూడండి. అస్సలు జిడ్డు అనేది ఉండదు. మీకు చాలా గిన్నెలకి ఒక పూట పెట్టుకున్న టీ, ఒక స్పూను టీ పౌడర్ వాడితే దాంతో మీరు ఇలా కలుపుకుంటే బండెడు గిన్నెలైనా ఈజీగా కడిగేసేయచ్చు. అలాగే వంట చేసిన ఇలాంటి నాన్ స్టిక్వి కానివ్వండి, లేదంటే ఇలాంటి స్టీల్ ప్యాన్లు కానివ్వండి, అవి కూడా ఎల్లో కలర్ మరకలు అలా ఉండిపోతాయి కదా, అవన్నిటిని కూడా డీప్గా క్లీన్ చేసేస్తుంది. ఇలా స్మూత్గా ఉండే స్క్రబ్బర్తో తోమితేనే చాలన్నమాట. ఇంకా టప్పర్వేర్ బాక్సులు అవి కడిగిన తర్వాత కూడా స్మెల్ వస్తాయి, వాటికి కూడా బాగా పనిచేస్తుంది. యూజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, టిప్స్ యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి.